లూకా శుభవార్త 6వ అధ్యాయము వచనాలు 17వ వచనము మరియు 20వ వచనం నుండి 26వ వచనం వరకు. Gospel of Saint Luke chapter 6 verses from 17 and 20 to 26. లూకా శుభవార్త 6వ అధ్యాయము 17వ వచనము మరియు 20వ వచనం నుండి 26వ వచనం వరకు. ఆ దినములలో యేసు శిష్యులతో కూడా కొండ దిగి వచ్చి పెక్కుమంది అనుచరులతో మైదానమున నిలుచుండి ఉండెను. యూదయ దేశమంతటి నుండి, యెరూషలేము నుండి, తూరు సీదోను అను సముద్ర తీరపు పట్నము నుండి ప్రజలు అనేకులు అచ్చటికి చేరియుండిరి. యేసు శిష్యుల వైపు కళ్ళెత్తి చూచి ఇట్లు ఉపదేశింప ఆరంభించెను. పేదలకు మీరు ధన్యులు, దేవరాజ్యం మీది. ఇప్పుడు ఆకలిగొన్న మీరు ధన్యులు, మీరు దేవుని మీరు సంతృప్తి పరచబడుదురు. ఇప్పుడు శోకించు మీరు ధన్యులు, మీరు ఆనందింతురు. మనుష్య కుమారు నిమిత్తము మనుషులు మిమ్ము ద్వేషించి వెలివేసి నిందించి మీ పేరు చెడగొట్టినప్పుడు మీరు ధన్యులు. ఆ రోజున మీరు ఆనందపడుడు, మహానందపడుడు. ఏలైనా పరలోకమున మీరు మీ బహుమానం గొప్పది. వారి పితరులు ప్రవక్తల పట్ల ఇట్లే ప్రవర్తించారు. అయ్యో ధనికులారా, మీకు అనర్థము, మీరు మీ సుఖములు అనుభవించి ఉన్నారు. అయ్యో ఇప్పుడు కడుపు నిండిన వారులారా, మీకు అనర్థము, మీరు ఆకలితో అలమటింతురు. అయ్యో ఇప్పుడు నవ్వుచున్న వారులారా, మీరు దుఃఖించి ఏడ్చెదరు. ప్రజలెల్లరూ మేము ప్రశంసించినప్పుడు మీకు అనర్థము. వీరి పితరుల కపట ప్రవక్తల పట్ల ఇట్లే ప్రవర్తించరి. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగును.
క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.
ప్రభు చెప్పే మాట ఏంటంటే, మీరు మనుషుల పైన కానీ లోకం పైన కానీ ఆధారపడకండి. దేవుణ్ణి పైన ఆధారపడి ఉండే వాళ్ళు ఎలా ఉంటారంటే, ఏటి ఒడ్డున కాలువ గట్టున నాటబడిన చెట్టు వలె ఉంటారు. ఎందుకంటే ఎందుకు ఆ చెట్టుతో పోల్చాడంటే అది ఎప్పుడు కూడా పచ్చగా ఉంటుంది. ఎందుకు? ఆ ఒడ్డున అంటే నది ఒడ్డున నాటబడిన ఆ చెట్టుకి, నది ఒడ్డున నాటబడిన ఆ చెట్టుకి నీరు సమృద్ధిగా అందబడతాయి కాబట్టి, ఏరుల్లో నీరు సమృద్ధిగా అందబడతాయి కాబట్టి ఆ చెట్టు ఎప్పుడూ చక్కగాను పచ్చగాను చిగురించే చెట్టు వలె ఉంటుంది. అలాగే ఎప్పుడు మనం దేవుడితో ఉంటే దేవుడు మనకి ఎప్పుడు సహాయం చేస్తూ ఉంటాడు. కష్టకాలంలో దేవుడు మనల్ని ఆదుకుంటూ ఉంటాడు. శ్రమలు వచ్చినప్పుడు యేసయ్య మనల్ని ఆదుకుంటూ ఉంటాడు. దేవుని కనుదృష్టి మన పైన ఉంటుంది కాబట్టి మనం కూడా ఏటు ఒడ్డున నాటబడిన చెట్టు వలె చక్కగా ప్రశాంతంగా ఆనందంతోనూ ఫలాలు ఇచ్చే వారంగా ఉంటామని దేవుడు చెబుతూ ఉన్నాడు. సరే, సువిశేష పట్టణంలో దేవుడు అంటున్న మాట ఏంటంటే, మనుషులందరూ కూడా లోకం వైపే చూస్తున్నారు కానీ దేవుని వైపు చూస్తలేదు. అంటే అప్పుడు ఆనందపడిపోవాలి, నాకేంటి, నాకు అన్నీ ఉండి నేను సంతోషంగా ఉండగలుగుతాను, నాకేంటి నేను హ్యాపీగా ఉండగలుగుతాను, నాకు అన్నీ ఉండి అనుకుంటాడేమో. అలా కాదు, దేవుని కోసం ఎవరైతే శ్రమ పడతారో, ఎవరైతే దేవుణ్ణి నమ్ముకుని నిందలో, అవమానాలు, శోధనలు అనుభవిస్తారో వాళ్ళు ఒకప్పుడు సంతోషిస్తారని దేవుడు చెప్తున్నాడు. ఏంటంటే చాలామంది ఉద్యోగం వచ్చిందనుకో ఇంకా పర్వాలేదు నేను హ్యాపీగా బ్రతికిపోతాను అనుకుంటూ ఉంటారు. సరే పెళ్ళయిందిగా ఇంకా నాకేం పర్వాలేదు నేను హ్యాపీగా ఉండిపోతాను అనుకుంటాను. సరే ఇల్లు కట్టుకున్నాగా నేను హ్యాపీగా ఉండిపోతాను అనుకుంటా. అంటే ఆ మనిషి కోరుకునేది ఏంటంటే అల్పకాల సంతోషం. ఆ మూమెంట్లో, ఆ క్షణంలో మనం సంతోషంగా ఉన్నావా లేదా అని కోరుకుంటాడు. ఆ సంతోషం జీవితాంతం ఉంటుందని అనుకుంటాడు మనిషి. ఇప్పుడు నాకు చాలా డబ్బు ఉంది, ఓకే నేను హ్యాపీగా లైఫ్ అంతా జీవితాంతం అంటే లైఫ్ మొత్తం నేను హ్యాపీగా ఉంటాను అనుకుంటాడు. ఇప్పుడు నేను మంచిగా వ్యాపారం చేసుకుంటున్నాను, నాకు చక్కగా డబ్బు వస్తుంది, వ్యాపారం బాగా ఉంది, నేను హ్యాపీగా ఉంటాను అనుకుంటాడు. సరే నాకు అందరూ ఉండారు, అండదండ నాకు అందరూ ఉండారు, ఇక నాకేంటి నాకు అందరూ ఉండారు కానీ నేను హ్యాపీగా ఉంటాను అనుకుంటాడు. కానీ ఆయన అనుకునేది ఏంటంటే ఇప్పుడు సంతోషంగా ఉన్నా కదా జీవితాంతం కూడా హ్యాపీగా ఉంటాను అని అనుకుంటాడు. కానీ ఆ సంతోషం ఎంతకాలం ఉంటుందో ఎవరికి తెలియదు, ఆ ఆనందం ఎంతకాలం ఉంటుందో తెలియదు, ఆ డబ్బు ఎంతకాలం ఉంటుందో తెలియదు. అందుకనే దేవుడు చెప్పాడు, మనుషుల పైన ఆధారపడకూడదు, లోకం పైన కూడా ఆధారపడకూడదు. ఈ లోకం ఇచ్చే సంతోషం ఎంతకాలం ఉంటుందో ఎవరికీ తెలియదు, ఈ లోకంలో అనుభవించే ఆనందము ఎంతకాలం ఉంటుందో ఎవరికీ తెలీదు. దేవుణ్ణి నమ్ముకుని మనం కొన్ని సమస్యలు అనుభవించిన, నీతిమంతులుగా ఉండి కొన్ని కష్టాలు అనుభవించిన, దేవుని కోసం దుఃఖించిన, ఇతరులకు సహాయం చేసే విషయంలో మనం నిందల పాలైన తర్వాత దేవుడు ఏమంటున్నాడు, మనకి సంతోషాన్ని ఇస్తాను, సమాధానాన్ని ఇస్తాను అంటున్నాడు. ఒక వాక్యం నేను చదువుతాను. ఏదైనా పరలోకంలో మీ బహుమానం గొప్పది, వారి పితరుల ప్రవక్తల పట్ల ఇట్లే ప్రవర్తించి, అయ్యో ధనికులారా మీకు అనర్థము, మీరు మీ సుఖములు అనుభవించి ఉన్నారు. అయ్యో ఇప్పుడు కడుపు నిండా నిండిన వారులారా మీకు అనర్థం, మీరు ఆకలితో అలమటింతురు. అయ్యో ఇప్పుడు నవ్వుచున్న వారులారా మీరు దుఃఖించెదరు, ఏడ్చెదరు. ప్రజలు మిమ్మల్ని ప్రశంసినప్పుడు మీకు అనర్థము. వీరి పితరులు కపట ప్రవక్తల పట్ల ఇట్లాగే ప్రవర్తించారు. ఏమంటున్నాడంటే దేవుడు దేవుని కోసం శ్రమపడి, దేవుని కోసం ప్రయాసపడి, నీతిమంతులుగా ఉండి, మాట తప్పకుండా, విడిచిపెట్టిన పాపం జోలికి వెళ్లకుండా ఎన్ని కష్టాలైతే మీరు అనుభవిస్తారో దానికి తగిన ఫలితాన్ని పొందుకుంటారు అని దేవుడు చెప్తున్నారు. కానీ ఇప్పుడు సంతోషాన్ని అనుభవించి, ఇప్పుడు ఆనందాన్ని అనుభవించి, ఇంకా నాకేంటి తిరుగులేదని మీరు అనుకుంటున్నారేమో, కానీ ఒకప్పుడు మీకు అది దానివలన సంతోషం ఉండదు, అనర్థం ఉంటుందని దేవుడు చెప్తున్నాడు. అందుకని ఏంటంటే నేను చెప్పేది, లోకాన్ని చూసి మనం ఆనందపడకూడదు, లోకంలో ఉన్న వాటిని చూసి మనము సంతోషపడకు. ఇంకా నాకేంటి, నాకు తిరుగులేదు, నేను ఏదైనా సాధించగలుగుతాను. కొంతమంది కొత్తగా ఉద్యోగాలు వస్తే అసలు భూమి మీద ఆగ్రహణ, అదే ప్రపంచం ఇంకా నాకు అయిపోయింది, నా చరిత్ర, హ్యాపీగా ఉండిపోతాను, ఇంకా నాకు ఏ కష్టాలు ఏ శ్రమలు రావని విర్రవీగుతూ ఉంటారు కొంతమంది. నేను చూస్తూ ఉంటాను అలాంటి వాళ్ళని. ఇంకా నాకు తిరగలేదు, నా కాళ్ళ మీద నేను నిలబడిపోవచ్చు అని. అది ఎంతకాలం ఉంటుందో మనకు తెలీదు, అది ఎంతకాలం ఉంటుందో మనకు తెలియదు. ఇంకేంటి, నాకు ఎవరో ఒకరు ఉండారు, నేను సంతోషంగా ఉండగలుగుతాను అంటే వాక్య అనుభవం లేని వాళ్ళు ఇలా ఉంటారండి. వాక్య అనుభవం లేరు, అల్పకాల సంతోషము అనుభవిస్తారు. వాక్య అనుభవం లేని వాళ్ళు, దేవుని పట్ల అనుభవం లేని వాళ్ళు, ప్రార్థన అనుభవం లేని వాళ్ళు, విశ్వాసంలో అనుభవం లేని వారు వాక్యాన్ని వినరు. రెండవది, దేవుని ప్రణాళికను వాళ్ళు <clears throat> గమనించరు. మూడవది ఏంటంటే వాళ్ళు అనుకున్నదే కరెక్ట్ అని ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. వీళ్ళందరూ కూడా అల్ప విశ్వాసులు, అల్పకాల సంతోషం అనుభవించడానికి ప్రయత్నించేవారు. వాక్యం అనుభవం కలిగిన వారు, దేవుని పట్ల విశ్వాసం కలిగిన వాళ్ళు, దేవుని నమ్మిన వాళ్ళు, వాళ్ళ ప్రణాళిక వేరే ఉంటుంది. వాక్యము నమ్మిన వాళ్ళు, వాక్యం పైన ఆధారపడి జీవించేవాళ్ళు, వాక్యం పైన నమ్మిక ఉంచి జీవించేవాళ్ళు. ఈ మనుషులు పెదవులతో మాట్లాడే మాటలు అంటే హృదయం అలాగే ఉంటుంది, హృదయంలో మార్పు అనేది రాదు. హృదయం అలాగే ఉంటుంది, హృదయంలో చేంజ్ అనేది రాదు, హృదయంలో మార్పు అనేది రాదు. కానీ మారిపోయానని మాత్రం పెదవులతో చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ హృదయంలో మార్పు లేనంత కాలము మనిషి స్థిరత్వం కలిగి ఉండడు. ఈ హృదయంలో ఎప్పుడైతే మార్పు వస్తుందో అప్పుడు స్థిరత్వం కలిగి ఉంటారు. కానీ ఈ హృదయంలో మార్పు లేకుండానే పెదవులతో మాట్లాడుతూ ఉంటారు వీళ్ళు. ఈ పెదవులతో మాట్లాడినప్పుడల్లా, ఈ పెదవులతో మాట్లాడే ప్రతి మాట ఒకరోజు తప్పిపోతారు. ఆ మాట పైన నిలబడే వ్యక్తులు కాదు. ఎప్పుడు ఇతను నిలబడగలుగుతాడంటే హృదయంలో మార్పు వచ్చి పెదవులతో మాట్లాడినప్పుడు అప్పుడు ఆ మాట పైన నిలబడి ఉంటారు. అందుకని మనుషులు పెదవులతో మాట్లాడేవారిగా ఉన్నారే కానీ హృదయాన్ని మార్చుకుని ఆ హృదయంలో ఉన్న ఆలోచనలు పెదవుల ద్వారా బయట పెట్టేవారిగా లేరు. చాలా ఘోరమైన మనుషులుగా జీవిస్తూ ఉన్నారు. అందుకని దేవుడు ఏమంటున్నాడంటే, ఇప్పుడు నాకు అంతా ఉంది, నాకు ఇంకా తిరుగులేదు, నేను హ్యాపీగా జీవిస్తాను, నాకేవి బాధలు లేవు అనుకుంటున్నావేమో, కానీ తర్వాత దుఃఖపడతావు. నువ్వు దేవుని కోసం దేవుళ్ళో ఉండే కష్టమైన బాధ అయినా దేవుణ్ణి పట్టుకుని నువ్వు జీవిస్తే తర్వాత నువ్వు సంతోషపడతావని దేవుని వాక్యము ప్రత్యేకంగా ఈరోజు మనందరితో కూడా మాట్లాడుతుంది.